అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ అతి ముఖ్యమైన సమాచారం. దీనిని అశ్రద్ధ చేస్తే A Q P additional quantum of pension పొందడం కష్టమే అంటున్నారు. మరి ఏంటి అది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఈ విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ అనేది ప్రతి ఒక్క పెన్షనర్ యొక్క ఆర్థిక భవిష్యత్తుకు ఆధారం. ఇది కేవలం ఒక పత్రం కాదు, మీ సుదీర్ఘ సేవకు ప్రభుత్వం గుర్తింపు మరియు పదవీ విరమణ తర్వాత మీకు రాబోయే పెన్షన్కు అధికారిక అనుమతి పత్రం. ఏజీ కార్యాలయం నుండి జారీ చేయబడినటువంటి ఈ పీపీఓ ప్రాముఖ్యత, దానిలోని అంశాలు మరియు దాన్ని భద్రంగా ఉంచుకోవాల్సినటువంటి విధానం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మొదటిది పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ అంటే ఏమిటి? ఉద్యోగి పదవి విరమణకు ముందు వారి సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో పాటు పెన్షన్ ప్రపోజల్స్ను సంబంధిత శాఖ ద్వారా ఏజీ కార్యాలయానికి పంపుతారు. ఏజీ కార్యాలయం అధికారులు ఆ ప్రతిపాదనను క్షుణ్ణంగా పరిశీలించి ఉద్యోగి సర్వీస్ ఆధారంగా పెన్షన్ సర్వీస్ నిర్ధారించి మంజూరు చేస్తూ జారీ చేసే అధికారిక ఉత్తర్వులని పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అంటాము. రెండవది పీపీఓ జారీ ప్రక్రియ మరియు పంపిణీ. ఏజీ కార్యాలయం పీపీఓను మూడు సెట్లుగా జారీ చేస్తుంది. మొదటి కాపీని ఇది పెన్షనర్కు చెందిన వ్యక్తిగత కాపీ. దీనిని రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ లేదా నేరుగా పెన్షనర్ ఇంటి చిరునామాకైతే పంపుతారనమాట, స్పీడ్ పోస్ట్ ద్వారా. రెండవది రెండవ కాపీని పెన్షనర్ యొక్క సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్తో పాటు సంబంధిత డిడిఓ కార్యాలయానికి అయితే పంపుతారు. మూడో కాపీని సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారి డిటిఓ కార్యాలయానికి అయితే పంపబడుతుంది. మీరు పెన్షన్ పొందే సంబంధిత ట్రెజరీ సబ్ ట్రెజరీ కార్యాలయానికి ఏటీఓ లేదా ఎస్టీఓకి కూడా ఈ వివరాలు అందుతాయి. వారు మీ పర్సనల్ కాపీని జిల్లా ట్రె జిల్లా ట్రెజరీ నుంచి వచ్చినటువంటి వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపుల ప్రక్రియనైతే ప్రారంభిస్తారు. ఆ తర్వాత మీ పర్సనల్ కాపీపై అవసరమైనటువంటి ఎండార్స్మెంట్ రాసి మీకు తిరిగి ఇస్తారు. ఈ కాపీని మీరు అత్యంత భద్రతగా దాచుకోవాల్సి ఉంటుంది, మీ దగ్గర ఉన్న కాపీని. ఇక పీపీఓలోని ముఖ్య అంశాలు మరియు వాటి అర్థము. ప్రతి పెన్షనర్ తమ పీపీఓను జాగ్రత్తగా పరిశీలించి కొన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి, నిర్ధారించుకోవాలి. అందులో ముఖ్యంగా పెన్షనర్ వివరాలు, మీ పేరు, పుట్టిన తేదీ, హోదా, పదవి విరమణ తేదీ సరిగ్గా ఉన్నాయా లేదా సరిచూసుకోండి. అలాగే కుటుంబ పెన్షనర్ వివరాలు, మీ జీవిత భాగస్వామి యొక్క పేరు, పుట్టిన తేదీ ఖచ్చితమైన నమోదు అయి ఉండాలి, అవి ఉండాలి లేదా అని చెక్ చేసుకోండి. పీపీఓలో ప్రధానంగా మూడు రకాల పెన్షన్ మొత్తాలు పేర్కొనబడి ఉంటాయి. అవేంటంటే సర్వీస్ పెన్షన్, ఎస్పీ అంటాము. ఇది పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం వారికి చెల్లించబడేటటువంటి పెన్షన్, మూల మూల పెన్షన్, బేసిక్ పెన్షన్ అనేది అనమాట. దీన్నే సర్వీస్ పెన్షన్ అంటాము. ఉద్యోగి మొత్తం సర్వీస్ కాలంలో మరియు చివరి జీతం ఆధారంగా దీన్ని లెక్కిస్తారు. దీనిపై ప్రభుత్వం ప్రకటించే కరువు భత్యం, డిఏ మరియు ఇతర అలవెన్స్లు వర్తిస్తాయి. ప్రతి పిఆర్సి అమలు అయినప్పుడు ఈ బేసిక్ పెన్షన్ అనేది సవరించబడుతుంది. రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్, మెరుగైన కుటుంబ పెన్షన్ అంటాము. సర్వీస్లో ఉండగా కానీ లేదా పదవీ విరమణ తర్వాత కానీ పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు కొంతకాలం పాటు సర్వీస్ పెన్షన్కు వచ్చిన పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. దీనిని ఈఎఫ్పి అంటారు. ఇది పరిమిత కాలానికి మాత్రమే ఉంటుంది. సో దీనికి రూల్ ఏమన్నమాట, రూల్ ఏంటంటే పెన్షనర్ మరణించిన తేదీ నుంచి ఏడు సంవత్సరాల వరకు లేదా పెన్షనర్కు అరవై ఏడు సంవత్సరాలు నిండే వరకు ఈఎఫ్పి అనేది చెల్లించబడుతుంది. ఈ గడువు మీ పీపీఓలో స్పష్టంగా పేర్కొనబడి ఉంటుంది. ఇక మూడవది, మూడో రకం కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ అనమాట. ఈఎఫ్పి చెల్లింపు గడువు ముగిసిన తర్వాత కుటుంబ పెన్షనర్కు జీవితకాలం చెల్లించే పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఇది సాధారణ సర్వీస్ పెన్షన్లో కొంత శాతంగా ఉంటుంది. దీనిపై కూడా డిఏ మరియు ఇతర అలవెన్సులు వర్తిస్తాయి. ఇకపోతే వివరాల ఖచ్చితత్వం ఎందుకు అత్యంత ముఖ్యం అనేది చూద్దాము. ఈ వివరాలను ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఏంటి అంటే పీపీఓలో చిన్న తప్పులు కూడా భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులకు దారితీయవచ్చు. ఉదాహరణకు పేరులో తప్పులు, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా మరియు ఇతర పత్రాల్లో ఉన్నటువంటి పేరుకు పీపీఓలో ఉన్న పేరుకు తేడా ఉంటే కుటుంబ పెన్షన్ అంటే ఫ్యామిలీ పెన్షన్ మంజూరు విషయంలో ట్రెజరీ అధికారులు తిరస్కరించే అవకాశం ఉంది. ఉదాహరణకు ఆధార్లో సాంబమ్మ అని పీపీఓలో సామ్రాజ్యం అని ఉంటే సమస్యలు అయితే తప్పవు. పుట్టిన తేదీ ప్రాముఖ్యత, డేట్ ఆఫ్ బర్త్. పెన్షనర్ లేదా కుటుంబ పెన్షనర్ వయసు అనేది డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు దాటినప్పుడు ప్రభుత్వం అదనపు pension, additional quantum of pension మంజూరు చేస్తుంది. పీపీఓలో పుట్టిన తేదీ తప్పుగా ఉంటే లేదా నమోదు కాకపోతే A Q P additional quantum of pension ప్రయోజనాలు పొందడంలో తీవ్ర జాప్యం లేదా తిరస్కరణకు గురవుతుంది. ఇకపోతే గమనిక, ఏక్యూపీ ప్రయోజనాల కోసం ఉద్దేశపూర్వకంగా పుట్టిన తేదీని తప్పుగా మార్చడం చట్టవిరుద్ధం. అలా చేసినట్లు రుజువైతే అదనంగా చెల్లించిన మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేస్తుంది. ఇక పీపీఓ రిజిస్టర్ లేదా ఫైల్ ఒక ఉత్తమ పద్ధతి.
ఉద్యోగికి సర్వీస్ రిజిస్టర్ ఎంత ముఖ్యమో పెన్షనర్కు పీపీఓ అంత ముఖ్యం. దీనిని ఒక రిజిస్టర్ లేదా ఫైల్ రూపంలో భద్రపరచుకోవడం చాలా మంచిది. పీపీఓ ఫైల్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. మొదటి పేజీ మీ పూర్తి వ్యక్తిగత వివరాలు, అనగా మీ పేరు, హోదా, పదవి విరమణ తేదీ, చిరునామా, మొబైల్ నెంబరు, ఆధార్ కార్డ్, పా Aadhaar number, PAN number, bank ఖాతా వివరాలు, అలాగే బ్లడ్ గ్రూప్ వంటివి మొదలైన వాటిని అందంగా టైప్ రాసి కానీ లేదంటే టైప్ చేసి కానీ ఉంచండి. తర్వాత రెండవది పీపీఓ భద్రత. మీ ఒరిజినల్ పీపీఓ పత్రానికి ముందు వెనుక లామినేటెడ్ లేదా మందపాటి ప్లాస్టిక్ షీట్ను ఉంచండి. అదనపు పత్రాలు కొన్ని తెల్లగా అంటే కొన్ని ఏ ఫోర్ షీట్ కాగితాలను జత చేయండి, ప్లెయిన్ పేపర్స్. భవిష్యత్తులో పీఆర్సీ ఫిక్సేషన్, అడిషనల్ క్వాంటమ్ మంజూరు వంటి వివరాలను నమోదు చేసుకోవడానికైతే ఈ పేపర్స్ అయితే ఉపయోగపడతాయి. మీ Aadhaar, PAN, E H S card, bank passbook మొదటి పేజీల జిరాక్స్ కాపీలు, మీ జీవిత భాగస్వామి అయినటువంటి spouse Aadhaar, PAN, E H S xerox కార్డులు, వీటన్నిటిని ఉంచి కలిపి ఒకే చోట చక్కటి స్పైరల్ బైండింగ్ చేయించి సులభంగా అందుబాటులో ఉండేలాగా అయితే భద్రపరచుకోండి. ఒకవేళ పీపీఓ పోతే డూప్లికేట్ కాపీ కోసం ఎస్టీఓ ద్వారా డిటిఓ కార్యాలయానికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి ఒరిజినల్ పీపీఓను జాగ్రత్తగా కాపాడుకోవడమే ఉత్తమం. పీపీఓలో తప్పులు సరిదిద్దే విధానం. మీ పీపీఓలో జీవిత భాగస్వామి పేరు లేదా పుట్టిన తేదీలో తప్పులు దొర్లితే వాటిని మీరు జీవించి ఉండగానే సరిచేయించుకోవడం చాలా సులభం. ఇకపోతే పెన్షన్ ప్రపోజల్స్లో వివరాలు సరిగ్గా ఉండి పీపీఓలో తప్పుగా నమోదై ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రిటైర్ అయిన కార్యాలయపతి ద్వారా ఏజీ కా ఆఫీస్కు ఒక లేఖ రాయాలి. దీనికి మీరు మీ వద్ద ఉన్నటువంటి pension proposal set xerox, original P P O జత చేసి పంపాలి. వారు పరిశీలించి సవరించి రివైజ్డ్ పీపీఓనైతే జారీ చేస్తారు. అలాగే ఎగ్జాంపుల్ టూలో పెన్షన్ ప్రపోజల్స్లోనే వివరాలు తక్కువగా ఉండి పంపితే ఏమవుతుందంటే మీ జీవిత భాగస్వామి పేరు, పుట్టిన తేదీ వివరాలను డీడీఓ ద్వారా ఎస్ఆర్లో సరిగ్గా నమోదు చేయించాలి. సరైన వివరాలతో ఉన్నటువంటి ఆధారు, పాన్ లేదా స్టడీ సర్టిఫికేట్ కాపీలను అటెస్ట్ చేయించి జత చేయాలి. కొత్తగా డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కాపీలు తయారు చేసి ఒరిజినల్ పీపీఓతో కలిపి మీరు రిటైర్ అయినటువంటి కార్యాలయం ద్వారా ఏజీ ఆఫీస్కు పంపాలి. ఇకపోతే ఎగ్జాంపుల్ త్రీ, జీవిత భాగస్వామి పేరు చట్టబద్ధంగా మార్పు ఉంటే మార్చుకుంటే సో పేరు మార్పుకు సంబంధించిన నోటరీ అఫిడవిట్, గెజెట్ పబ్లికేషన్ కాపీలు మరియు దినపత్రిక పబ్ ప్రకటనను పైన చెప్పిన పత్రాలతో పాటుగా జప్తు చేసి ఏజీ ఆఫీస్కి అయితే పంపాలి. ఎగ్జాంపుల్ ఫోర్లో మొదటి భార్య మరణించి తిరిగి వివాహం చేసుకుంటే మొదటి భార్య మరణ ధృవీకరణ పత్రము, రెండవ వివాహం యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మరియు రెండవ భార్య వివరాలతో ఉన్నటువంటి పత్రాలను జత చేసి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది పేరు మార్పు కోసం. ఇక సందర్భం ఐదు, పీపీఓలో వివరాలు సరిగ్గా ఉండి సిఎఫ్ఎంఎస్లో పే స్లిప్స్ తప్పుగా వస్తే మీ సంబంధిత సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ ఒక లేఖ రాయాలి. దానికి పీపీఓ, ఆధారు, పాన్ కార్డును జత చేసి ఇస్తే వారు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వివరాలను సరిచేస్తారు. మీ పీపీఓ మీ హక్కు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, మీ వివరాలను సరిగ్గా చూసుకోవడం మీ బాధ్యత. పదవీ విరమణ చేసిన వెంటనే ఈ విషయాలపై దృష్టి పెడితే మీ తదనంతరం మీ కుటుంబ సభ్యులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో పెన్షన్ ప్రయోజనాలు అయితే అందుతాయి.